నంద్యాల పట్టణం నందు స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఆదివారం నిర్వహించారు. పలువురు పట్టణ ప్రముఖులు వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నంద్యాల పట్టణం నందు స్వామి వివేకానంద జయంతిని ఘనంగా ఆదివారం నిర్వహించారు. స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి సందర్భంగా శ్రీ గణేష్ కేంద్ర సమితి మరియు క్రీడా భారతి పట్టణ ప్రముఖులు పలువురు వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆర్డీఓ విశ్వనాథ్, విద్యుత్ శాఖ ఎస్ఈ సుధాకర్, గణేష్ కేంద్ర సమితి సభ్యులు డాక్టర్ జి రామకృష్ణారెడ్డి పలువురు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ హిందూ ప్రాశస్త్రం గురించి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం నిర్వహించినట్లు తెలిపారు. భారతదేశంలో రామకృష్ణ మఠాన్ని స్థాపించి హైందవ ధర్మం గురించి ప్రచారం నిర్వహించారని పేర్కొన్నారు.
వివేకానందుడు యువతకు ఆదర్శం. యువత దినోత్సవంగా వార వారోత్సవంగా దీన్ని భావిస్తూ గతంలో ఆ, ఈ వారం అంతా కూడా కళాశాల లెవెల్లో, పాఠశాల లెవెల్లో చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వారికి బహుమతి ప్రదానం కూడా మన రోజున సెట్కూరు ఆధ్వర్యంలో ఈ బహుమతి ప్రదానం కూడా చేయటం జరిగింది. అలాగే వివేకానందుడు మనకందరికీ ఆదర్శం, భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క జీవిత చరిత్రని ప్రతి వ్యక్తి చదవవలసినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకించి యువతని మంచిగా ప్రోత్సహించేటువంటి దిశలో వారు చేసినటువంటి ప్రయత్నం చాలా గొప్పది. యువతకి ఆదర్శవంతుడైనటువంటి వివేకానందుని బోధనలు ఖచ్చితంగా మనం చదవలసినటువంటి అవసరం ఉంది. వాటిని ఆచ- ఆచరించవలసినటువంటి అవసరం కూడా ఉంది.
యువతకు స్ఫూర్తి ప్రదాతగా వివేకానందుడు నిలిచినట్లు నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పేర్కొన్నారు. పట్టణంలోని కల్పనా సెంటర్లో ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నేటి యువత స్వామి వివేకానందుణ్ణి స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు.
స్వామి వివేకానంద గారి మనం birthday one sixty two birthday celebrate చేసుకుంటున్నాము. యువతకి వీళ్ళు ఒక ఆదర్శం. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ అమెరికా వెళ్ళినప్పుడు ఫస్ట్ వీళ్ళ స్పీచ్ విని మొత్తం అమెరికా అమెరికా అసలు వాళ్ళకే కూడా అర్థం కాలేదు, ఏమి ఈ స్వామి ఏంది ఇంత బాగా స్పీచ్ ఇచ్చారని. ఫస్ట్ పర్సన్ ఇండియాకి ఆయన అంత బాగా స్పీచ్ ఇచ్చినాడు. అట్లా ఆదర్శం మనం పెట్టుకోవాలి. ఇట్లాంటి స్వామి వివేకానంద గారి చాలా మంది ముందుకు రావాలి. యువత కూడా నా ప్రిన్సిపల్స్ పార్టిసిపేట్ చేయాలి.
నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు జాతీయ యువజన ఉత్సవాల్లో భాగంగా కళారాధన సాంస్కృతిక సంస్థ I M A Nandyal, Lions Club, Rotary Club సంయుక్త నిర్వహణలో శృతిసాగరం దేశభక్తి గీతాల ఆడియో ఆల్బంను ఆదివారం ఆవిష్కరించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత వైవిఎస్ నారాయణరెడ్డి రచించిన ఈ గీతాలను తమ అంధత్వం అధిగమించి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న పవనపుత్రారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి పాటలకు సంగీత దర్శకత్వం వహించి గానం చేశారు.
స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని, అదేవిధంగా లూయి బ్రెయిలీ అంధుల లిపి కనుగొన్నటువంటి మహనీయుని యొక్క జన్మదిన వారోత్సవాల్లో భాగంగా శ్రీకృష్ణ స్పిరిచువల్ ఛానల్ వారు శ్రీ వైవిఎస్ నారాయణ రెడ్డి గారు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, వారు రూపొందించినటువంటి దేశభక్తి గీతాల ఆడియో ఆల్బమ్ ని బాణి కట్టి అదేవిధంగా ఆలాపించినటువంటి వ్యక్తులు ఆర్ పవన్ పుత్రారెడ్డి గారు, అదేవిధంగా ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, వీరిద్దరు కూడా ఉపాధ్యాయులు. వారు ఈ కార్యక్రమంలో పాటల్ని ఆవిష్కరించడం జరిగింది. డాక్టర్ రామకృష్ణారెడ్డి గారు, డాక్టర్ మధుసూదన్ రావు గారు కళారాధన సాంస్కృతిక సంస్థ తరపున, అదేవిధంగా నంద్యాల లయన్స్ క్లబ్ ఐఎంఏ, అదేవిధంగా నంద్యాల రోటరీ క్లబ్ సంయుక్త నిర్వహణలో ఈ ఆడియో ఆవిష్కరణ జరగడం చాలా సంతోషకరమైన విషయం.
నంద్యాల బాల అకాడమీ విద్యా సంస్థలో వివేకానంద జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వివేకానందుని జీవితం ఆదర్శనీయమని పేర్కొన్నారు. కార్యక్రమంలో బాల అకాడమీ కరెస్పాండెంట్ రవీంద్రనాథ్, ప్రిన్సిపల్ మాధవీలత పలువురు పాల్గొన్నారు.
వివేకానంద గారు మన భారతదేశానికి చేసిన మేలును తలుచుకుంటూ ఈ వేడుకలు మా బాల అకాడమీలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడున్న యూత్ సోషల్ మీడియా అలాగే డిజిటల్ మీడియాలో పడి వాళ్ళ కర్తవ్యాలను మర్చిపోతూ ఉన్నారు. సో ఈ కర్తవ్యాన్ని గుర్తు చేయడానికి ఈరోజు ప్రముఖులందరూ మంచి విషయాలు వాళ్ళకి తెలియజేశారు. ఎప్పుడైతే చిన్నారులు సత్సంగంలో ఉంటారో, మంచి మాటలు వింటారో వారు మంచి యువతగా మారతారని భావిస్తుంది బాల అకాడమీ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.